ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే వస్తున్నారు కదా సండే రోజు. దాంతోపాటు బిగ్ బాస్లో అయితే ఎలిమినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఈసారి డబుల్ ఎలిమినేషన్ అయితే ఉండే. ఈ వీక్లో డబుల్ ఎలిమినేషన్ అంటే ఆల్రెడీ మిడ్ వీక్లో ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇంకా సాటర్డే రోజు అంటే ఇవాళ అయితే అతనైతే స్టేజ్ పైనకి వచ్చి మాట్లాడడం జరుగుతుంది హౌస్మేట్స్తోని. అతని జర్నీ చూపించాక ఆదిత్య ఓం గారు అయితే ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా ఆ తర్వాత సండే రోజు ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుంటే సండే రోజు అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా వస్తున్నారు కదా. So after wild card entries అయినా లేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కంటే ముందైనా ఎలిమినేషన్ అయితే జరగబోతుంది, ఇదైతే కన్ఫామ్. ఇంకా ఆ ఎలిమినేషన్ ఎవరిదో కాదు, నైనిక అయితే ఎలిమినేట్ అవ్వబోతుంది. ఈ వీక్లో నైనిక అసలు ఎలాంటి గేమ్ ఆడలేదు. ఫస్ట్ ఒక్క వీక్ మాత్రమే నైనిక స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ప్రూవ్ చేసుకుంది. ఇంకా ఆ తర్వాత నైనిక చాలా వీక్ అయిపోయింది. అంటే అసలు ఏ గేమ్ కూడా సరిగ్గా ఆడలేదు, ఇంకా ఏ టాస్క్ కూడా ఆడలే కాబట్టి నైనిక అయితే ఈ వీక్ ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం అఫీషియల్ ఓటింగ్స్ ప్రకారమే ఎలిమినేషన్ అయ్యింది. ఇందులో కూడా ఎలాంటి సీక్రెట్ రూమ్స్ లేవు, లేదా ఎలాంటి ఫేక్ ఎలిమినేషన్ లేదు, అన్ఫేర్ ఎలిమినేషన్ కూడా లేదు. ఇది ఫేర్గా పీపుల్ డిసైడ్ చేసిన ఎలిమినేషన్ మాత్రమే. ఇంకా నైనికకి అంతమంది ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నా కూడా ఎలిమినేట్ అవ్వడం కొంచెం షాకింగ్ అనే చెప్పాలి. But it is fair elimination. ఎందుకంటే నైనిక త్రీ ఫోర్ వీక్స్ నుంచి అసలు ఏం గేమ్ ఆడతలేదు కాబట్టి నైనిక ఎలిమినేట్ చేశారు అని చాలామంది ఆడియన్స్ అంటున్నారు. ఇంకా ఆ తర్వాత నైనికని స్టేజ్ పైన పిలిచిన తర్వాత ఫస్ట్ ఆమె జర్నీని అయితే చూపెట్టడం జరుగుతుంది. ఇంకా జర్నీ అయిపోయిన తర్వాత మన టీవీ అంటూ నాగార్జున గారు అయితే హౌస్ మేట్స్తోనైతే మాట్లాడిపిస్తారు నైనికని. ఇంకా నైనికకి అందరు హౌస్ మేట్స్ గురించి అయితే అడుగుతారు. ఇంకా నైనిక ఫస్ట్ సీత గురించి చెప్తుంది. సీత నాకు అక్క లాంటిది. ఈ షోలో నాకు కలిసిన ఒకే ఒక అక్క లేదా ఫ్రెండ్, చాలా క్లోజ్ ఫ్రెండ్ సీతనే. నేను ఎక్కడైనా తప్పు చేస్తే, ఎక్కడైనా లోగా ఫీల్ అయితే సీత ప్రతిసారి నన్ను హెల్ప్ చేసింది, నాకు హెల్ప్ చేసింది, నాకు సపోర్ట్ చేసింది, టాస్క్లలో నాకు ఆపర్చునిటీస్ ఇచ్చింది, ఛాన్సెస్ ఇచ్చింది, నా హోప్స్ని పెంచింది. ఇంకా ఇవే కాదు ఎన్నో చేసింది. నాకు ఇంట్లో అక్క ఎలాగో ఇక్కడ సీత అలానే అంటూ సీత గురించి అయితే చెప్పుకొని వచ్చింది. ఇంకా ఆ తర్వాత నిఖిల్ గురించి చెప్తూ చెప్తూ నాకు ఒక సొంత అన్న అనుకో ఉంటే నిఖిల్ కంటే తక్కువనే ఉండేవాడు. ఎందుకంటే నిఖిల్ ఎంత చూసుకున్నారో ఆ సొంత అన్న కూడా అంత చూసుకోకపోతుండే. నిఖిల్ చాలా అంటే చాలా సపోర్టివ్, చాలా సపోర్ట్ చేస్తుండే. నాకు ఆపోజిట్ టీంలో ఉన్నా కూడా నాకు సపోర్ట్ చేస్తుండే, నాతో మాట్లాడుతుండే, నాతో టైం స్పెండ్ చేస్తుండే. ఇంకా అతనితో చాలా అంటే చాలా మూమెంట్స్ ఉన్నాయి. ఇంకా వేరే బెస్ట్ ఫ్రెండ్ గురించి మాట్లాడితే విష్ణుప్రియ అక్క అయితే నాకు చాలా క్లోజ్ అయ్యింది. బయట ఆల్రెడీ ఆమె పరిచయం అయినా కూడా హౌస్లో మాత్రం ఇంకా ఎక్కువ క్లోజ్ అయ్యింది. ఆమెతో మాట్లాడుతుంటే నాకు ఇంకా చాలా ఫ్రీగా అనిపించింది. ఆమెతో మ్యాక్సిమం అన్నీ షేర్ చేసుకున్నా. సీత అక్క, విష్ణుప్రియ అక్క వీళ్ళిద్దరైతే నాకు చాలా అంటే చాలా క్లోజ్ అయ్యారు హౌస్ మేట్స్లో. ఇంకా టాప్ ఫైవ్లో ఎవరిని చూడాలనుకుంటున్నాం అంటే త్రీ మెంబర్స్ పేరు అయితే చెప్తుంది, పృథ్వీ, నిఖిల్ ఇంకా నబిల్ పేర్లు. ఇంకా ఆ ఇద్దరు టూ మెంబర్స్ పేరు ఎందుకు చెప్పలే అని నాగార్జున గారు అడిగితే వాళ్ళిద్దరూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో నుంచి వస్తారు. ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో వస్తారో వాళ్ళిద్దరు అయితే లాస్ట్ ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లో అయితే ఉంటారు అని నైనిక చెప్పుకొచ్చింది. ఇంకా నైనిక గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేసి తెలియజేయండి.